చేదు లేకుండా కమ్మటి కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కాకరకాయలు తీసుకొని వాటిపై చెక్కు అంతా తీసేసి వాటిని ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి బాగా కలిపి. అప్పుడు ఇందులో నుంచి పసరు వస్తుంది. ఆ పసరంతా బాగా గట్టిగా పిండేసుకుంటే చేదు పోతుంది. ఇప్పుడు ఫ్రై కోసం ఒక తెల్లగడ్డ తీసుకొని రెబ్బలు తీసుకొని ఇలా నలగొట్టి పక్కన పెట్టుకోండి. కాకరకాయ ఫ్రై కొంచెం క్రిస్పీగా అలా కావాలనుకుంటే ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. విత్తనాలు కూడా కొంతమంది తినరు, వాళ్ళు తీసేసుకోవచ్చు. కానీ ఆ విత్తనాలు కూడా వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు బాణలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత ఇప్పుడు అందులోకి తెల్లగడ్డ కూడా వేసుకోవాలి. తెల్లగడ్డ ముందుగా వేస్తే మాడిపోతుంది, అందుకని ఇలా ఆవాలు వేగిన తర్వాత తెల్లగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టి పసరు తీసి పెట్టాం కదా కాకరకాయ, అవి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలిపెట్టుకోండి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల కాకరకాయ కొంచెం మగ్గుతుంది. పసుపు కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపెట్టుకోండి. కలిపెట్టి మూత పెట్టేసుకోండి. మంట సిమ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల బాగా మగ్గుతాయి. కాకరకాయని ఇలా మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఇలా వాడ్చుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. మంట సిమ్లో పెట్టుకుంటే కాకరకాయ కొంచెం బాగా మగ్గుతుంది. దీన్ని కలిపెట్టుకుంటూ ప్లేట్ పెట్టుకుంటూ మళ్ళీ కాసేపు ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి కలిపెట్టుకోండి. చూడండి ఎలా మగ్గిందో. ఈ కాకరకాయ మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అన్ని రోజులు 2-3 రోజులైనా సరే పాడవకుండా బాగుంటుంది. ఈ కాకరకాయని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల చాలా బాగా రుచిగా ఉంటుంది.
ఇది అడుగు మాడకుండా ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనికోసం శనగల పొడి అది ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ శనగల పొడి ఎలా చేసుకోవాలో ఇంకో వీడియోలో ఉందో చూడండి. ఈ కాకరకాయ తాలింపుకి ఈ శనగల పొడి వేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది, చేదు కూడా ఎక్కువ తగలదు. పిల్లకాయలు కూడా బాగా ఇష్టంగా తింటారు. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. కారం చూసుకొని వేసుకోండి లాస్ట్లో, ఎందుకంటే ఈ శనగల పొడి వేసేటప్పుడు దాంట్లో ఎండుమిరపకాయ వేయడం వల్ల కారం ఉంటుంది. కారం సరిపోతే అవసరం లేదు. దాంట్లో కారంగా చాలు అనుకుంటే లాస్ట్లో ఒక స్పూన్ కారం వేసి ఇలా కలిపెట్టుకోండి. ఇదంతా ఇలా నూనె కొంచెం ఎక్కువ పడుతుంది కాకరకాయ తాలింపుకి, అంతా నూనెలోనే ఫ్రై అవుతుంది. కానీ చాలా బాగా రుచిగా ఉంటుంది. 3-4 రోజులైనా చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. ఇలా చూపించిన విధంగా చేసుకుంటే కాకరకాయ తాలింపు చాలా రుచిగా చేదు లేకుండా ఉంటుంది. ఎవరైనా బాగా ఇష్టంగా తింటారు. అంతేనండి.